డెన్మార్క్ యువతికి విశ్వసుందరి కిరీటం. విశ్వసుందరి రెండు వేల ఇరవై నాలుగు పోటీలో డెన్మార్క్ యువతి విక్టోరియా కెజార్ హెల్వింగ్ విజేతగా నిలిచింది. మిస్ యూనివర్స్ కిరీటం సొంతం చేసుకుంది. డెన్మార్క్ భామ విశ్వసుందరిగా నెగ్గడం ఇదే మొట్టమొదటిసారి కావడం విశేషం. డెబ్బై మూడువ మిస్ యూనివర్స్ పోటీ మెక్సికో రాజధాని మెక్సికో సిటీలో శనివారం రాత్రి జరిగింది. నూట ఇరవైకి పైగా దేశాల నుంచి అందాల సుందరీమణులు పాల్గొన్నారు. విక్టోరియా మొదటి స్థానంలో నిలిచింది. మిస్ నైజీరియా చిడిమా అటెస్తినా రెండో స్థానంలో, మిస్ మెక్సికో మారియా ఫెర్నాండా బెల్ట్రాన్ మూడో స్థానంలో నిలిచింది. రెండు వేల ఇరవై మూడులో మిస్ యూనివర్స్గా విజయం సాధించిన నికరాగ్వా సుందరి సెన్నీస్ పాలాసియో రెండు వేల ఇరవై నాలుగు గానా మిస్ యూనివర్స్గా నెగ్గిన విక్టోరియాకు లాంఛనంగా కిరీటం అలంకరించారు. నూతన శకం ఆరంభమైంది. డెబ్బై మూడువ విశ్వసుందరిగా అవతరించినందుకు మీకు అభినందనలు. ప్రపంచవ్యాప్తంగా మహిళల్లో స్ఫూర్తి నింపేలా మీ ప్రయాణం ముందుకు సాగాలని కోరుకుంటున్నాం అని ఇన్స్టాగ్రామ్లో మిస్ యూనివర్స్ పోటీల నిర్వాహక బృందం పోస్ట్ చేసింది. ఇరవై ఒక ఏళ్ల విక్టోరియా వజ్రాలు విక్రయించే సంస్థలో పనిచేస్తున్నారు. జంతువుల సంరక్ష రక్షణ కోసం పోరాడుతున్నారు. మరోవైపు మిస్ యూనివర్స్ పోటీలో భారత్ తరఫున రియా సంఘ పాలుపంచుకున్నారు. టాప్ ముప్పై సెమీఫైనలిస్టు జాబితాలో స్థానం సంపాదించారు. పోటీలో తుది వరకు నిలవలేకపోయారు. మెక్సికోలో మిస్ యూనివర్స్ పోటీ జరగడం ఇది మూడోసారి. Belarus, Eritrea, Guinea, Macau, Maldives, Moldova, Uzbekistan దేశాలు తొలిసారిగా పోటీలో పాల్గొన్నాయి.